హాయ్ అండి, ఇవాళ నేను శ్రావణ శుక్రవారంలో అమ్మవారికి ప్రసాదంగా అటుకులు, మినపప్పు అన్నీ వేసి స్వీట్ తయారు చేస్తున్నాను. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అటుకులు హాఫ్ కప్పు, ఎండు కొబ్బరి, మినపగుళ్ళు తీసుకున్నాను, నెయ్యి హాఫ్ కప్పు, బెల్లం. ముందుగా బాండిల్లో నెయ్యి వేసుకొని, నెయ్యి కొంచెం హీట్ ఎక్కాక అందులో మినపగుళ్ళు వేసుకొని, చాలా తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. మినపగుళ్ళు ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఈ మినపగుళ్ళు బాగా ఫ్రై అయ్యాక వీటిని ఒక 5 to 10 minutes చల్లారనివ్వాలి. ఈ మినపగుళ్ళలోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అటుకులు ఉంటాయి కదా, ఆ అటుకులను కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రై అయ్యేంత వరకు. ఈ లడ్డు అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం, చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ. ఇందులోనే కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఎండు కొబ్బరి అనేది కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. లడ్డూలు కూడా చాలా బాగుంటాయి ఇలా చేసుకోవడం వల్ల. ఇవి మూడు అన్నీ ఒకే దానిలో వేసి ఫ్రై చేసేసుకున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం స్టవ్ ఆపేసుకునేసి ఒక 10 to 15 minutes బాగా ఆరనివ్వాలి. మనం మిక్సీలో వేసుకోవాలంటే ఇవి బాగా చల్లారాలి. ఇవి బాగా చల్లారాక ఇప్పుడు వీటిని మనం మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు ఇది మెత్తగా మెదిగాక ఇందులోనే మనం హాఫ్ కప్పు బెల్లం తీసుకొని బెల్లం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మెత్తగా అయ్యాక ఒక బాండీలో తీసుకునేసి ఇప్పుడు మనం బాగా నెయ్యిని కరిగించుకొని బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి ఇందులో. అలా వేస్తేనే మనకి బాగా ఉండలుగా వస్తుంది లడ్డు అనేది. చాలా ఈజీగా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని ఉండలుగా చుట్టుకుందాం. టేస్టీ టేస్టీ స్వీట్ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి. కంపల్సరీ ఈ రెసిపీని ట్రై చేయండి.